హాయ్ హలో అందరికీ, welcome to my channel Tiffin Time Kaburlu. ఇవాళ యూజువల్లీ మనం పేస్ట్రీస్లోకి, కేక్స్లోకి యూస్ చేసుకునే విప్పింగ్ క్రీమ్ ఎలా తయారు చేసుకుంటాము, నేను ఎలా తయారు చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. నేనే క్రీమ్ వాడుతున్నాను, ఎలాంటిది యూస్ చేస్తున్నాను, అలాగే దాన్ని నేను ఎంతసేపు విప్ చేయాలి, ఎలా ఏ స్టేజెస్లో ఎలా విప్ చేసుకోవాలనేది నేను ఒకసారి మీకు చూపిస్తాను. నేను దీనికోసం నేను మామూలుగా ఎప్పుడు స్టార్ విప్ అని ఉంటుంది, One second, star whipping cream అని ఉంటుంది, నేను దాన్ని యూస్ చేస్తాను. ఒకసారి మీకు ఈ ప్యాక్ చూ ఇది వచ్చి మనకి వన్ కేజీ ప్యాకెట్. ఇది యూజువల్లీ మనకి వన్ కేజీ ప్యాకెట్ వచ్చేటప్పటికి మనకి ఒక్కొక్క ఏరియాని బట్టి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది దీని ప్రైజింగ్ వచ్చి. అయితే మనం ఈ విప్పింగ్ క్రీమ్ ఎప్పుడు కూడా చాలా చల్లగా ఉండాలి. ఇక్కడ చూడండి ఒకసారి, మీకు ఇక్కడ తెలుస్తుంది వాటర్ అయితే వస్తుంది. నేను ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాల క్రితం నేను దీన్ని ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఎప్పుడు డీ ఫ్రిడ్జ్లోనే ఉండాలి దీన్ని. మనం ఎప్పుడైతే క్రీమ్ చేసుకోవాలనుకుంటామో అప్పుడు జస్ట్ ఒక పావు గంట లేదు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే మనం దీన్ని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీయాలి. ఫ్రిడ్జ్ ఏమాత్రం టెంపరేచర్ తగ్గించినా లేదు మనకి ఇది డీప్లో కాకుండా మామూలుగా పెట్టి ఉంచేసినా మనకి విప్పింగ్ క్రీమ్ అనేది పాడైపోతుంది. అదే మనం డీప్లో ఎప్పుడు ఫ్రోజన్గా ఉంటే ఖచ్చితంగా ఇది మనం ఓపెన్ చేసినా కూడా మళ్ళా మనం ఇట్లా సీల్ చేసేసుకుని, లైక్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, మనం దీన్ని ఇట్లా సీల్ చేసేసుకుని ఇలా ఇక్కడ ఒక క్లిప్ పెట్టేసుకున్నట్లయితే, ఇక్కడ ఏదైనా మనం ఒక క్లిప్ పెట్టేస్తే ఇలా దీన్ని మనం మన ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు యూజ్ చేసుకోవచ్చు మనం వన్స్ ఓపెన్ చేసినా కూడా. లేదు మనం దీన్ని వేరే ప్యాక్లోకి మార్చడం ఇలాంటివి ఏం చెయ్యొద్దు. ఫ్రోజన్గా ఉండకుండా ఉన్నట్లయితే ఇది మనకి పాడైపోతుంది, విప్ అవ్వదు, అలాగే పులుపు వచ్చేస్తుంది. అదొకసారి చూసుకోండి. దాంతో మనకి విప్పింగ్ క్రీమ్ అనేది పాడైపోతుంది. మనం ముందు చూసుకోకుండా తర్వాత దాన్ని మనం విప్ చేసినా మనకి ఉపయోగం ఉండదు. సో ఇప్పుడు ఇది ఆల్రెడీ నేను ఓపెన్ చేసిన ప్యాకే. ఇంతకుముందు నేను ఆల్రెడీ దీన్ని కొంత యూజ్ చేశాను. ఒక హాఫ్ కేజీ క్రీమ్ యూజ్ చేసి విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మీకోసం ఒకసారి మళ్ళీ తయారు చేసి చూపిస్తాను చూడండి. సో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం ఈ ప్యాక్ని ఓపెన్ చేసి దీనిలో ఉన్న క్రీమ్ మొత్తం ఇలా వేసేసుకోవాలి. నేను హాఫ్ ఆఫ్ the pack వేస్తున్నాను క్రీమ్. మీ బీటర్ కెపాసిటీని బట్టి మీరు వేసుకోండి. ఇది చూడండి, మనకి ఫ్రోజన్ నుంచి తీసింది కాబట్టి గట్టిగా ఉంది మిడిల్ పార్ట్. ఇలా అయిపోయిందంటే మొత్తం క్రీమ్ అంతా మనకి మనకి విప్పింగ్ అవ్వదు. సో మనకి క్రీమ్ ఎప్పుడు కూడా మంచి ఫ్రీజింగ్ కండిషన్లోనే ఉండాలి, అప్పుడు మాత్రమే మనకి మంచిగా విప్ అవుతుంది. లేదంటే మనకి టైం పట్టేస్తుంది. ఆ టైం పట్టే గ్యాప్లో మన విప్పింగ్ క్రీమ్ అనేది కరిగిపోతూ ఉంటుంది. సో మనకి మంచి స్టిఫ్ పీక్స్ అనేవి ఎప్పటికీ రావు. సో దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు దీన్ని మనం విప్పింగ్ చేసుకుందాము. నేను జస్ట్ ఒక్కసారి దాన్ని మొత్తాన్ని కదుపుతున్నాను. సో మనకు కొంతవరకు క్రీమ్ ఏదైతే మెల్ట్ అయిందో అది కూడా ఈ ఫ్రీజింగ్లో ఉన్న దాంతో కలిసిపోవడం కోసం అని చెప్పి నేను దీన్ని ఒకసారి కలుపుతున్నాను. ఫస్ట్ మనం విప్పింగ్ చేసుకునేటప్పుడు ఇది నాది నార్మల్ బీటరే. సో దానికోసం దీనిలో సెవెన్ స్టేజెస్ ఉంటాయి. మనం వన్, ఫైవ్, సెవెన్ అలా పెట్టుకోవాలి. సో నేను ఫస్ట్ వన్లో పెట్టి ఆన్ చేసి విప్ చేస్తున్నాను.
విప్పింగ్ క్రీమ్ని ఎప్పుడు కూడా మనం స్లో నుంచి స్పీడ్ మెథడ్లో మాత్రమే విప్ చేసుకోవాలి.
మనకి క్రీమ్ ఫ్రాతీ కావడం స్టార్ట్ అవుతుంది చూడండి.
డైరెక్ట్గా ఒకే స్పీడ్లో ఎప్పుడు విప్ చేయకూడదు.
మనం వన్లో ఉండగానే మనం వేసిన క్రీమ్కి మనం క్రీమ్ ఇంకా ఎక్కువ ఫ్రాతీగా అవుతుంది. క్రీమ్ ఎంత బౌన్సీగా అవుతుందో ఒకసారి చూడండి. మనం మనం మన బీటర్ కెపాసిటీని బట్టి మధ్య మధ్యలో ఆపుతూ ఉండాలి, లేదంటే మన బీటర్ పాడైపోతుంది. సో ఒక వన్ మినిట్ అట్లా ఆపుకుని మళ్ళా బీటింగ్ స్టార్ట్ చేయండి. నేను స్టెప్ మార్చాను చూడండి, ఫైవ్లో పెట్టాను. ఫైవ్లో పెట్టి మళ్ళీ బీట్ చేసుకున్నాను. మొత్తం చుట్టూ కవర్ అయ్యేలాగా బీట్ చేసుకోండి, లేదంటే ఒక చోట విప్పింగ్ క్రీమ్ బీట్ అవుతుంది, మనకి క్రీమ్ తయారవుతుంది, ఒక్కొక్క చోటది తయారవదు. సో అందుకనే మొత్తం మీరు చెక్ చేసుకుంటూ చేసుకోవాలి.
మనకి క్రీమ్ సాఫ్ట్ అవ్వడం స్టార్ట్ అయింది చూడండి. మనకి సాఫ్ట్ అవ్వడం స్టార్ట్ అయింది క్రీమ్. సో ఇప్పుడు మన స్పీడ్ లెవెల్ని మ్యాక్సిమంలో పెంచుకుని సెవెన్లో పెట్టుకుంటున్నాను. బీటర్ని ఎప్పుడు కూడా ఒకటే డైరెక్షన్లో తిప్పాలి, లేదు ఇలా ఎడాపెడా తిప్పేసినట్లయితే మనకి క్రీమ్లో ఎయిర్ అనేది ఎక్కువ ఫామ్ అయిపోతుంది, ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. అప్పుడు మనకి క్రీమ్ మనం ఫ్రాస్టింగ్ చేసుకునేటప్పుడు మంచిగా ఉండదు. చూడండి, మనకి సాఫ్ట్ పీక్స్ అనేవి వచ్చాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం బీట్ చేసుకున్నట్లయితే మనకి స్టిఫ్ పీక్స్ అనేవి వస్తాయి. ఇలా మనం ఇది పడిపోతుంది కదా రింగ్ వచ్చినట్టు, అట్లా పడకూడదు, అట్లా స్ట్రైట్గా నుంచోవాలి. మనం విప్పింగ్ క్రీమ్ని ఎప్పుడు కూడా ఇలా అన్నప్పుడు అక్కడ మనకి ఒక స్పైక్ లాగా వచ్చింది కదా, అది డ్రాప్ అవ్వకూడదు. సో అంత పీక్స్ రావాలి. అట్లాగే మనం యూజువల్లీ మనం చెక్ చేసే మెథడ్ ఒకటి ఉంటుంది. అందరూ ఇట్లా ప్లేట్ని ఇట్లా మనం తీసుకున్న మిక్సింగ్ బౌల్ని ఇలా అన్నప్పుడు అప్పుడు కూడా అది ఏమాత్రం జరగకూడదు. అప్పుడు మనకి మంచి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ విప్పింగ్ క్రీమ్ని మనం డైరెక్ట్గా ఐసింగ్కి యూస్ చేసుకోకూడదు, ఫ్రాస్టింగ్కి. సో దీన్ని మనం మన ఇండియన్ టెంపరేచర్స్కి తగ్గట్టుగా చక్కగా దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఇది మంచిగా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం పైపింగ్ చేసుకోవచ్చు చక్కగా. మనకి విప్పింగ్ క్రీమ్ విప్ అవ్వడానికి అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మీ బీటర్ కెపాసిటీని బట్టి. అట్లీస్ట్ టెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోకపోతే విప్పింగ్ క్రీమ్ రాదు, లేదు సెవెన్ మినిట్స్లో అయిపోకపోతే విప్పింగ్ క్రీమ్ రాదు అనేది ఒక మిత్ మాత్రమే. మనం విప్పింగ్ క్రీమ్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో అది ఉన్న కన్సిస్టెన్సీ ఎంత మనకి గట్టిగా ఉంది, ఎంత మనం ఫ్రీజింగ్లో ఉన్నదాన్ని ఐస్ మనం బీట్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు దీనిలో మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేసుకుని చక్కగా మనం ఐసింగ్ చేసుకోవచ్చు. Thank you for watching my channel. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Tiffin Time Kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీకు నచ్చిన వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.